శతక సాహితీ సరస్వతికి నమస్కారం. అశని సమాన సాయకు దవానల సన్నిభ సైన్య సంయుతున్ ప్రశమిత దేవతాస్మయు ప్రభంజన వేగు నృసింహ విక్రమున్ దశముఖ నందనున్ విపుల ధైర్య వినిర్జిత మందరాచలున్ త్రిశరుని ఒంటి గ్రుద్దున వధించితి వౌర మారుతి. ఓ ఆంజనేయ స్వామి, నీ బల పరాక్రమములను ధైర్య సాహసములను ఏమని పొగడనయ్యా. అశని సమాన సాయకు, ఆ త్రిశరుడు రావణాసురుని కుమారుడు, వాడు మహావీరుడు. వాడు బాణం విడిస్తే ఆ బాణం వచ్చి పిడుగు పడ్డట్టుగా శత్రువు గుండెల్లో నాటుకుంటుంది. అటువంటి అశని సమాన సాయకు దవానల సన్నిభదైన్య సంయుతున్, వాడి సైన్యమంతా కూడా కార్చిచ్చు అడవిని దహించి వేసినట్టుగా ఒక అగ్ని ప్రవాహంలా శత్రువుల మీదకి విరుచుకుపడి శత్రు సైన్యంలో వ్యాపించి వారందరినీ చెదరగొట్టి వారందరినీ కూడా హతమారుస్తుంది. ఒక అగ్ని ప్రవాహంలాగా విరుచుకుపడతారు వారందరూ కూడా. అటువంటి సైన్యాన్ని వాడు తయారు చేశాడు. అటువంటి వాడు అశని సమాన సాయకు దవానల సన్నిభ సైన్య సంయుతున్ ప్రశమిత దేవతాస్మయు, దేవతలందరికీ కూడా ఆశ్చర్యాన్ని కొలిపేటువంటి పరాక్రమము కలిగిన వాడు. ప్రభంజన వేగు, ఒక మహాప్రభంజనం, ఒక తుఫానుగాలిలాగా విరుచుకుపడి శత్రువుల మీద దాడి చేసేటువంటి వాడు. నృసింహ విక్రమున్, వాడు నరులలో సింహము వలె శత్రువుల మీద దాడి చేస్తాడు వాడు. వాడు ఒక నృసింహ విక్రముడు. దశముఖనందనున్, వాడు రావణాసురుని కుమారుడు. విపుల ధైర్య వినిర్జిత మందరాచలున్, వాడు మందరాచలం వంటి వాడు, మహాపర్వత సన్నిభుడు, మహాపర్వతం వలె ధైర్యముగా నిలబడి శత్రువుని ఎదుర్కొనేటువంటి సాహసి. అటువంటి మహాపరాక్రమశాలి అయినటువంటి త్రిశరుని, ఆ త్రిశరుణ్ణి ఒంటి గ్రుద్దున వధించితి వౌరా, వాణ్ణి ఒక్క ముష్టి ప్రహారంతో వాణ్ణి సంహరించావు కదయ్యా. శత్రువుల గుండెలపైకి పిడుగుపడ్డట్టుగా బాణం విడిచేటువంటి వాడు, అగ్ని ప్రవాహములాగా శత్రువులపైకి చొచ్చుకుపోయే సైన్యం కలిగినటువంటి వాడు.
దేవతలందరినీ కూడా సంభ్రమాశ్చర్యాలకు లోను చేసి భయభ్రాంతులను చేసే పరాక్రమము కలిగినటువంటి వాడు, తుఫాను వలె విరుచుకుపడేటువంటి వాడు, సింహంలా లంఘించేటువంటి వాడు శత్రువుల మీదకి. అటువంటి ధైర్యశాలిని, పర్వతంలా స్థైర్యముగా నిలబడి పోరాడేటువంటి వాణ్ణి, అంతటి మహావీరుణ్ణి ఒంటి గ్రుద్దున ఒకే ఒక గుద్దుతో వధించితివౌర మారుతి, వాణ్ణి ఒక్క గుద్దుతో చంపేశావు కదయ్యా. ఓ ఆంజనేయ, నీ యొక్క బల పరాక్రమాలని ఏమని వర్ణించను?